విలేజ్
మీడియా మిత్రులకి, గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారం. కొద్ది రోజులుగా పూర్తి స్థాయి ప్రచారాన్ని నిర్వహిస్తున్నాం, ప్రజల వద్దకు వెళ్తున్నాం, ప్రజల సమస్యలపైన స్పందిస్తున్నాము. ఈరోజు యువత అంతా కూడా ఈ గ్రామ రాజకీయాల్లో యువత పాత్ర ముఖ్యమని వాళ్ళందరూ కూడా అనడం ఈ గ్రామమే కాదు, చాలా గ్రామాలలో కూడా ఈసారి యువత గెలుపొందిరన్న విషయం మనందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా అయితుపల్లి గ్రామానికి తాగునీటి సౌకర్యం సరిగ్గా లేదు. ఎందుకోసం అంటే బస్టాండ్ నుండి మన ఏదైతే స్కూల్ వరకు కూడా ఇంతవరకు కూడా నీటి వసతి కల్పించలేకపోయారు. అలాగే డ్రైనేజీ వ్యవస్థ కూడా అస్తవ్యస్తంగానే ఉంది. అలాగే కాకుండా గ్రామంలో చాలా పనుల కోసం మండల ఆఫీస్కి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది ప్రజలందరూ కూడా. సో కాబట్టి ఈసారి యువతకి ప్రాధాన్యత ఇస్తే ఈ గ్రామంలో అంబులెన్స్ సౌకర్యం నుంచి మొదలు పెడితే అన్ని సౌకర్యాలను కూడా గ్రామంలోనే, అంటే మండలాలకు వెళ్ళి పనిచేసే ఏవైతే పనులు ఉన్నాయో వాటన్నిటి కూడా గ్రామంలోనే చేయగలుగుతాం. మాకు అతిపెద్ద సమస్య పెద్ద చెరువు నుంచి వెళ్ళి అటు వెళ్ళే రైతులు ఒక 4-5 కిలోమీటర్లు దూరం నడిచి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. సో ముఖ్యంగా గెలిచిన వెంటనే ప్రజలకు ఆ మత్తటి పైన ఒక బ్రిడ్జిని ఏర్పాటు చేసి మహిళలకి, వృద్ధులకి, రైతులకి మొదటిగా ఆ యొక్క సౌకర్యాన్ని కల్పిస్తామని హామీ ఇస్తున్నాం. అలాగే అంబులెన్స్, ప్రభుత్వ అంబులెన్స్ ఉన్నా కూడా కొన్ని కొన్ని పరిస్థితులలో ఎమర్జెన్సీగా మనకి కావాలనుకుంటే ఆ ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అంబులెన్స్ సౌకర్యాన్ని, అలాగే ఎడ్యుకేషన్ సిస్టమ్ ప్రత్యేకమైన అంబులెన్స్ని గ్రామానికే మేము సౌకర్యాన్ని అందిస్తాం. ప్రతి ఓన్లీ సొంత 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 డబ్బులతో గ్రామానికి అది ఏర్పాటు చేసే దిశగా ప్రయత్నం చేస్తున్నాం. అతి ముఖ్యమైనది విద్య. ఈరోజు విద్య, వైద్యం, గ్రామంలో చాలామంది వైద్యం అందక ప్రైవేట్ హాస్పిటళ్ళకి వెళ్ళి లక్షల వేల కోట్ల రూపాయలను ఈరోజు ఖర్చు పెట్టుకునే పరిస్థితి ఉంది. రోజువారీ కూలి చేసే వాళ్ళు ఈరోజు హైదరాబాదే కావచ్చు, కరీంనగర్ కావచ్చు వెళ్ళగలిగితే వాళ్ళు వేలకు వేల డబ్బులు కుమ్మరించే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ప్రతి 2 నెలలకు ఒకసారి ఇదే గ్రామంలో మేము ఈ యొక్క క్యాంపులు, మెడికల్ క్యాంపులను ఏర్పాటు చేసి వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితులను తెలుసుకొని, అలాగే లోకల్లో ఏదైతే గ్రామంలో ఉన్న పిహెచ్సిని పటిష్టపరిచి మంచి మందులు అందించే దిశగా మేము ప్రయత్నం చేస్తున్నాం, చేయాలనేది మా ముఖ్యమైన హామీ. అలాగే ప్రభుత్వ పాఠశాలలు, ఈరోజు ప్రభుత్వ పాఠశాలలు ఈరోజు ఈ గ్రామంలోనే కాదు, చాలా గ్రామంలో కూడా అధ్వాన పరిస్థితులు ఉన్నాయి. స్కూల్ బిల్డింగ్ మంచిగా లేకపోతే ఈరోజు టీచర్లు ఉంటారు, టీచర్లు మంచిగా లేని కాడ స్కూల్ బిల్డింగ్లు ఉన్నాయి. ఈ రెండు మంచిగా ఉన్న కాడ, ఈ రెండు మంచిగుంటే ఆడ విద్యార్థులు లేరు. అంటే విద్యా వ్యవస్థ పటిష్టంగా లేదనేది కనబడుతుంది. ఈ గ్రామంలో ఎన్నికైన తర్వాత విద్యా వ్యవస్థని ఇక్కడుండే గ్రామ ప్రజలందరితో కలిసి ఆ వ్యవస్థని ముందుగా పటిష్టపరిచే దిశగా మేము ముందు తీసుకెళ్తాం. ఎందుకోసమంటే ప్రైవేట్ స్కూళ్ళల్లో ఈరోజు వేలకు వేల రూపాయలు కట్టి బస్సు ఛార్జీలు, స్కూల్ ఫీజులు, ప్రైవేట్ ట్యూషన్ ఫీజులు ఇవన్నీ కూడా కట్టి వాళ్ళు పిల్లల్ని చదివించే పరిస్థితి వచ్చిందంటే గ్రామంలో సరి అయిన వాళ్ళకి విద్య లేకపోవడం వల్లే. సో కాబట్టి మొదటి ప్రాధాన్యత విద్య, రెండవ ప్రాధాన్యత వైద్యం, మూడో ప్రాధాన్యత సౌకర్యాలు కల్పించడంలో ప్రజలకి దగ్గరగా ఉండి 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉండి ఆ సౌకర్యాలను కల్పించే దిశగా మేము ప్రయత్నం చేస్తున్నాం. గ్రామ ప్రజలందరూ కూడా ఈరోజు యువత, పెద్దలు అందరూ కూడా ఊర్లో ప్రచారానికి వెళ్తుంటే బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకోసమంటే ఏవైతే హామీలు ఉన్నాయో మొట్టమొదటిసారిగా ఈ గ్రామంలో హామీలు ఒక పాంప్లెంట్ రూపంలో ప్రజల వద్దకు తీసుకెళ్ళాం. ముందుగానే ప్రచార కార్యక్రమంలో ఈరోజు మేము ఎప్పుడైతే నామినేషన్ వేయక ముందే, మేము నామినేషన్ వేసేటప్పుడు వాళ్ళకి ప్రజల వద్దకు వెళ్ళి నేను ఈ పనులు చేస్తాను, నా నామినేషన్కి వీరందరూ రావాలంటే ప్రజలు పెద్ద ఎత్తున తరలి వచ్చారు. ఈరోజు గ్రామంలో కూడా నేను ప్రచారానికి వెళ్తున్నామని మా కుటుంబ సభ్యులు మేము ఆ గ్రామం లోపలికి వెళ్తే అన్ని కులాల వారు, అన్ని మతాల వారు ఈరోజు మా వెంబడిచ్చి పెద్ద ఎత్తున ప్రచారంలో పాల్గొంటున్నారంటేనే తప్పకుండా 17వ తారీఖున బుర్ర రేణుకమ్మ గారు పెద్ద ఎత్తున పెద్ద భారీ మెజారిటీతో ఈ అయితుపల్లిలో గెలవబోతున్నారు. ప్రజలు, యువత అందరూ కలిసి మార్పు కోరుకుంటున్నారు, ప్రజలకు పనిచేసే వాళ్ళు కోరుకుంటున్నారు. కాబట్టి సీరియల్ నంబర్ 2 కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రజలందరినీ మీడియా ద్వారా మరొకసారి కోరుకుంటున్నాను.